Welcome to WOW 19 TV. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాను వినియోగించుకుంటున్న నిరుద్యోగులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఈ జాబ్ మేళా నిరుద్యోగులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
జాబ్ మేళా అనేది చాలా గొప్ప విషయం ఇలా పెట్టడం. కానీ పెడుతురు, కానీ ఇందులో 100% ఇందులో జాబులు మాత్రం రావు. ఎందుకంటే గతంలో వేములవాడ ప్రాంతంలో కూడా పెట్టారు ఇవి జాబ్ మేళా అని, కరీంనగర్లో కూడా పెట్టారు, సిద్దిపేటలో కూడా పెట్టారు. ఇప్పుడు పెట్టడం బాగానే ఉంది కానీ దీనిలో మాత్రం 100కి 100% మాత్రం జాబ్స్ రావు.
అంటే కొంతవరకైనా రాకపోదా?
వస్తాయి వస్తాయి ఎంత శాతం హై. ఇవి మళ్ళీ ఇక్కడ ఈ పట్టణంలో ఈ ప్రాంతంలో ఉండేవి. ఇవన్నీ హైదరాబాద్లో ఉంటాయి. కేవలం 10 నుంచి వెళ్ళి 12,000 ఇస్తా అంటారు జీతం. ఈ 10-12 వేలకు ఈ ప్రాంతం నుంచి ఈ బిడ్డలంతా అక్కడికి వెళ్తే వాళ్ళ హాస్టల్ ఎట్లా, వాళ్ళ మెస్ ఎట్లా, వాళ్ళు ఉండడానికి గృహం ఎట్లా, వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లా? 10,000 కాదు కదా, వీళ్ళు ఇచ్చే 10,000 నుంచి ఇంకా 10,000 అయినా కానీ ఇక్కడ సరిపోవు అవి. అట్లా వీళ్ళు ఉద్యోగాలు కల్పిస్తే ఈ ప్రాంతాల్లో కల్పించండి. ఎక్కడో ఉన్న హైదరాబాద్లో అక్కడ కల్పిస్తారు బాగానే ఉంది కానీ 10,000 15,000 మాత్రం ఎక్కడికి సరిపోవు. ఇప్పుడు
ఓకే అండి, ఇక్కడికి వచ్చిన ఇప్పుడు ఏ సంస్థ అయినా కానీ 10,000 కంటే ఎక్కువ జీతం ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు. 10 నుంచి 15,000 అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బండ్లు పెట్రోలే అవుతుంది రోజుకు 100 నుంచి 200 రూపాయలు. ఏం సరిపోతుంది పిల్లలకు? ఒక టిఫిన్ చేస్తే సరిపోతుంది ఒక 50 రూపాయలు. ఏం సరిపోతాయి పిల్లలకు? ఇప్పుడు ఈ ప్రాంతం నుంచి హైదరాబాద్ పోవాలంటే ఆ పిల్లలకు అక్కడ ఖచ్చితంగా ఇండ్లేం లేవు అక్కడ. అదే హాస్టల్ ఉండాలి, రూములు ఉండాలి. వీళ్ళు ఇచ్చే 10-15 వేలకి ఏం సరిపోతాయండి? వాళ్ళ ఖర్చులకు కూడా సరిపోవు.
Okay sir, okay, thank you. నమస్కారం madam, Good afternoon.
Good afternoon sir.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీ జాబ్ మేళాకు?
నేను కామారెడ్డి నుంచి వచ్చాను. ఇక్కడ ప్రాసెస్ అవన్నీ చూస్తుంటే బాగానే అయింది. చాలా కంపెనీస్ వచ్చాయి. చాలా మంది బాగానే ఇంటర్వ్యూస్ అవన్నీ తీసుకుంటున్నారు. చాలా మెంబర్స్ అందరూ రెజ్యూమ్స్ అందరూ తర్వాత కంపెనీస్ రమ్మంటున్నారు. తర్వాత ఇప్పుడైతే ఇక్కడైతే ఎవరికి ఆఫర్ లెటర్స్ ఇవ్వలేదు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. తర్వాత మేబీ ఇంటర్వ్యూస్ అయ్యాక Hyderabad like separate separate locations ఇస్తున్నారు. మేబీ అక్కడికి వెళ్ళాక ఇంటర్వ్యూస్ అయ్యాక అందరికీ జాబ్స్ వస్తాయని అనుకుంటున్నాను.
మీరు ఎన్ని రకాల కంపెనీస్కి అటెండ్ అయ్యారండి interviews?
Like non voice process, ఇంకా ఫార్మసీ వాళ్ళది, ఇంకా ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ అక్కడ అన్ని ఉన్నాయి. అన్నిటికీ నేను అటెండ్ అయ్యాను. దాదాపు 20 కంపెనీస్కి అటెండ్ అయ్యాను. అన్నిటికీ నా రెజ్యూమ్ షేర్ చేశాను. మేబీ వాళ్ళు కాల్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. డెఫినెట్గా నాకైతే జాబ్ వస్తుంది అనుకుంటున్నా ఇక్కడ.
Okay, thank you madam, all the best.
Thank you. Thank you.
నమస్కారం సార్,
నమస్కారం.
ఏ విధంగా ఉంది జాబ్ మేళా? పోలీసు వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళా ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది యువతకు, ఖాళీగా ఉన్న యువతకు చాలా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, ఎంతవరకు జాబ్ ఇక్కడ పొందే అవకాశాలు ఉన్నాయండి?
దగ్గర దగ్గర 1000కి పైగా పొందే అవకాశాలు ఉన్నాయి జాబులు.
ఓకే అండి, thank you sir. మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్? ఎన్ని రోజుల నుంచి మీరు ప్రిపరేషన్ అవుతున్నారు?
నేను బీటెక్ చదివినా సార్, బీటెక్ మెకానికల్. దాదాపు ఒక 6 మంత్స్ 8 మంత్స్ నుంచి నేను సాఫ్ట్వేర్ కోర్సెస్ అనేవి ప్రిపేర్ అవుతా ఉన్నాను.
ఓకే అండి, ఇక్కడ ఈ జాబ్ మేళాలో ఎన్ని రకాల కంపెనీస్ వచ్చాయి?
దాదాపు ఒక 50 కంపెనీస్ దాకా వచ్చాయి సార్. ఓపెనింగ్స్ వచ్చేసి 1000 ఓపెనింగ్స్ దాకా ఉన్నాయి.
వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు ఓపెనింగ్స్ అనేవి ఫిలప్ చేసుకుంటున్నారు.
ఓకే అండి, మన జిల్లాలో ఉన్న నిరుద్యోగుల సమస్య కొంతవరకు తీరే పరిస్థితులు కనబడుతున్నాయా?
దాదాపు సార్ 100% తీరుతా అంటే తీరదు కావచ్చు, కానీ ఖచ్చితంగానైతే కొంతమంది ఉపాధి అయితే కలుగుతుందని అనుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కంపెనీలలో ఏది అంటే ఒక 10 రకాల బెస్ట్ కంపెనీస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, చాలా మంచి కంపెనీస్ ఉన్నాయి, ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి, టెలికామ్ కంపెనీస్ కూడా ఉన్నాయి, బీపీఓ రూల్స్ కూడా బాగానే ఉన్నాయి, వచ్చినాయి సార్.
ఓకే, ఇప్పుడు పోలీసు వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాబ్ మేళకు మీ తరపున ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇది చాలా బాగా అరేంజ్ చేశారు సార్. ఇది మన యువతకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు బయట పోతే జాబ్స్ అనేవి ఎక్కువ లేవు సార్. యువత బాగా మంది అన్ఎంప్లాయ్గా ఉన్నారు. ఇది ఒక మంచి అవకాశం అన్నట్టు వాళ్ళందరికీ.
Okay okay, thank you sir.
Thank you.
Job మేళకు వచ్చిన కంపెనీస్ యొక్క లిస్ట్ ఇక్కడ ఉంచడం జరిగింది. వీటిని చూసి నిరుద్యోగులు ఎంచుకోవడం జరుగుతుంది. ఏ కంపెనీ అనేది ఇక్కడ చూసినట్లయితే పూర్తి లిస్ట్ ఇక్కడ స్టిక్ చేయడం జరిగింది. ఈరోజు జాబ్ మేళాలో వచ్చిన కంపెనీ డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ కంపెనీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీరు ఎంతవరకు జాబ్లు ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారు మీ కంపెనీ పరంగా?
నమస్తే అండి. సార్, మేము మా ఇయర్ టార్గెట్ 250 మంది టార్గెట్. 250 మందిని unemployed youth, ITI, diploma, BTech, 10th, inter, degree, MBA, MCA, any course complete అయినా పర్లేదు, మా దగ్గరకు వస్తే మేము ఫ్రీగా సోలార్ ప్యానల్ ఇన్స్టాలేషన్ కోర్స్తోని computers, communicative English, life skill days training ఇచ్చి జాబ్ పెట్టిస్తాం. జాబ్ అనేది కరీంనగర్లో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, వరంగల్లో ఉండొచ్చు, సిరిసిల్లలో ఉండొచ్చు. 100% job guarantee. మేము ఈ ఇయర్ 250 మందికి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ పెట్టియాలనేసి ఇక్కడికి వచ్చాం.
ఓకే సార్, ఇప్పుడు ఎంతవరకు రిజిస్ట్రేషన్ అయినా అండి?
మా దగ్గర మినిమం ఒక 75 to 100 members register అయ్యారు.
ఓకే సార్, ఇంకేమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇంకొస్తారు సార్, ఇంకా ఇంకొంది కదా, ఇంకొస్తారు.
ఓకే ఓకే సార్, ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
మేము ఈవినింగ్ వరకు ఉంటాం.
Okay sir, thank you sir.
Okay.
ఈరోజు ఈ జాబ్ మేళాలో మీరు అప్లై చేసుకున్నారా?
అప్లై చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ మన ఐపీఎస్ అఖిల్ మహాజన్ సార్ గారు ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు మేము మాకు బేసిక్గా ఇక్కడ ఇంటర్వ్యూస్ అనేది ఎక్కువ తెలియదు. బట్ ఈ పల్లెటూరులో వాళ్ళకి ఏంటంటే అవగాహన ఎక్కువ లేదు. దీనిపైన ఈ ఐపీఎస్ అఖిల్ మహాజన్ వారు మా మీద శ్రద్ధ చూపెట్టి ఈరోజు మన కళ్యాణ లక్ష్మి కట్టిన సిరిసిల్లలో ఈరోజు ఇక్కడ పెట్టినందుకు ఐపీఎస్ అఖిల్ మహాజన్ గారికి ధన్యవాదాలు. అలాగే పోలీస్ యంత్రాంగానికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ 60 కంపెనీస్ పైగా వచ్చినాయి. అందులో రిక్రూట్ చేసుకున్నాము. 10,000 ప్లస్ చెప్పారు. మేము ఒక 3 కంపెనీస్లో అటెండ్ చేసాము. ఒకటి హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ అని చేశారు. డాటా ఎంట్రీ అండ్ సేల్స్ అని చెప్పేశారు. ఇంకోటి టెలికాలర్స్ అని చెప్పారు. దాంట్లో ఇచ్చేసాము చెప్పాను.
ఓకే సార్, మీరు ఏ రకమైన జాబ్కి అప్లై చేసుకున్నారు మీ క్వాలిఫికేషన్ బట్టి?
మేము ఈరోజు నా క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ అయిపోయింది. దాంట్లో నేను డాటా ఎంట్రీ ఆపరేటర్కి పెట్టాను. అండ్ ఇంకోటి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ దానిలోకి 2 ఇచ్చేసాను.
ఓకే సార్, మరి సెలెక్ట్ అయ్యారా?
లేదు, 3 o'clock చెప్తామని చెప్పారు. వెయిట్ చేయమని చెప్పారు. లేకపోతే మార్నింగ్ కాల్ చేస్తాం మళ్ళీ రిటర్న్ అని చెప్పేశారు.
Okay sir, thank you sir. Okay, all the best. Good afternoon sir.
Good afternoon.
Sir, ఈ జాబ్ మేళ గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా మంది బాగానే వచ్చారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా బాగా. నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి ప్రాపర్ గా జాబ్కి రావాలని చెప్పేసి వాళ్ళకు తెలియలేదు. కానీ ఇక్కడ కండక్ట్ చేసిన వాళ్ళు మాత్రం చాలా బాగా చేశారు. మన మహారాజా సార్ చాలా బాగా అరేంజ్ చేశారు.
ఓకే, ఓకే, ఎన్ని కంపెనీస్ వచ్చాయి సార్?
నాకు తెలిసి యావరేజ్గా ఒక 60 to 70 మధ్యలో వచ్చాయని చెప్పారు.
ఓకే అండి. మీరు ఏ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా అండి?
మనం Google Pay for business, Google ప్రోడక్ట్లో one of the route అన్నట్టు ఇది గూగుల్ పే ఫర్ బిజినెస్, దానికి సంబంధించి ఉంటుంది.
okay ఓకే అండి. మరి సెలెక్ట్ అయ్యారా?
ఒక 12 మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. మనకి ఈ ఏరియాలో 12 మెంబర్స్ వరకు సరిపోతుంది.
ఓకే అండి.
అందులోకి వాళ్ళకు ఆఫర్ లెటర్ అనేది రేపు రిలీజ్ అవుతుంది.
ఓకే అండి. ఇక్కడ అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని పోలీసు వారి జాబ్ మేళా నిర్వహించారు కదా, ఎంతవరకు ఇది జాబ్ మేళా ఉపయోగపడుతుంది అంటారు నిరుద్యోగులకు?
అవును, వాళ్ళు యూటిలైజ్ చేసుకున్న బట్టి చాలా మందికి ఉపయోగపడుతుంది కంపల్సరీ అనేది.
ఓకే
ఇది చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి జాబ్ మేళాలు పెట్టడం చాలా మందికి ఒక ఆపర్చునిటీ కల్పిస్తుంది.
ఓకే అండి. Okay, thank you sir. Hi sir, good afternoon.
Good afternoon sir.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ జాబ్ మేళాకు?
సార్ నేను రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుంచి, చంద్రంపేట.
చంద్రపేట నుండా.
Okay sir.
మీరు ఏ కంపెనీ వాటికి ఇంటర్వ్యూకి వెళ్ళారండి ఇక్కడ ఉన్న?
సార్ ముఖ్యంగా అయితే జెన్పాక్ట్కి, నెక్స్ట్ ఇంకోటి శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒక కాలేజ్లో యాక్చువల్ నేను బీఈడీ చేశాను.
ఓకే
నేను బీఈడీ చేసి నేను టీచింగ్ ఫీల్డ్కి ఇంట్రెస్ట్ కాబట్టి అటు సైడ్ వెళ్ళాను సార్.
ఓకే
సార్ ముఖ్యంగా ప్రజెంట్ అయితే ఎందుకంటే రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో ఎక్కువగా అంటే డ్రగ్స్కి అలవాటు పడ్డారు కాబట్టి పోలీస్ బృందం వాళ్ళు చాలా మంచిగా ఏర్పాటు చేశారు సార్ ఇది. నెక్స్ట్ ఇంకా యువతకి ఏం కావాలంటే కంపల్సరీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు సార్, అది బాగా ఇంప్రూవ్ కావాలి.
ఓకే
చాలా మంది అక్కడనే వెళ్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఒకసారి మనకి కోచింగ్ ఇస్తే బాగుంటుంది సార్ వాళ్ళు, అదొకటి మేము దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే. ఒకటి సెలెక్ట్ అయ్యారండి మరి?
సార్ సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఇంటర్వ్యూకి పిలుస్తా అని చెప్పారు, అక్కడ పైన వెయిట్ చేస్తున్నారు దాని గురించి, ఆఫర్ లెటర్ గురించి.
Okay sir, okay, thank you, all the best sir. Hi sir, good afternoon.
Good afternoon.
Sir, ఇక్కడ ఏ విధంగా ఉంది సార్ స్పందన జాబ్ మేళాలో?
చాలా బాగుంది. నాకు తెలిసి సిరిసిల్లలో నిరుద్యోగం బాగున్నది అనేది నాకు అర్థమైంది. మా కంపెనీ తరఫున ఏదో మనకు తెలిసినంత వరకు అయితే మేము 200 జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మాకు 500 మంది డాటా ఎంట్రీ వర్కర్స్ కావాలి. దాని తరఫున మేము తీసుకుంటున్నాం. ఆల్ ఓవర్ ఇండియాలో కావాలి. ప్రజెంట్ అయితే మేము సిరిసిల్లలో తీసుకుంటున్నాం. Company AKR groups.
Okay sir, ఇప్పుడు ఎంతవరకు ఎంతమందిని ఇంటర్వ్యూ చేశారు సార్?
ఇప్పటి వరకు అయితే ఒక 200 మందిని తీసుకున్నాను.
Okay sir.
అలాగే కొందరు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకుంటాను.
Okay sir.
ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాను.
ఇప్పుడు సెలెక్ట్ అయిన వారు జాబ్ ఎక్కడి నుంచి చేయడం, వాళ్ళకు ఎక్కడ జాబ్ ప్లేస్మెంట్ ఎక్కడ ఇస్తారండి?
ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరి ప్లేస్ లో వాళ్ళనే తీసుకుంటాం. అంటే ఇప్పుడు కరీంనగర్ లో సెలెక్ట్ అయిన వారు కరీంనగర్ లోనే, అదర్ సిరిసిల్లలో సెలెక్ట్ అయిన వారిని సిరిసిల్లాలోనే.
ఓకే,
ఈ విధంగా ప్రజెంట్ వర్క్ చేయాలి.
సో ఇక్కడనే ప్రజెంట్ ఉన్న ప్లేస్ నుంచి వర్క్ చేయొచ్చు అంటారా?
వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఉంది.
Okay sir.
ఒకవేళ కొందరు ఇంకెవరికైనా జాబ్ కావాలనుకుంటే కూడా మన కంపెనీ కాంటాక్ట్ కావచ్చు.
Okay sir, thank you sir. Welcome to WOW 19 TV. Sir మనతో మాట్లాడనుకున్నారు. Hi sir.
Hi,
sir, మీ కంపెనీ డీటెయిల్స్ చెప్పగలరా?
నా పేరు నాగార్జున అండి. మన కంపెనీ వచ్చేసి బ్రిక్స్ ఓవర్సీస్. ఈరోజు మన సిరిసిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్న ఉద్యోగ మేళాలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. మేము హైదరాబాద్ బేస్డ్ వనస్థలిపురం లొకేషన్లో ఉన్నామన్నమాట. బ్రిక్స్ ఓవర్సీస్ అనేది లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉంది. బ్రిక్స్ ఓవర్సీస్లో స్టూడెంట్స్ ఈ ఇయర్ మేము 24 స్టూడెంట్స్ ని పంపించడం జరిగింది. వీళ్ళకి సంస్థ తరపు నుంచి, అంటే కంపెనీ తరపు నుంచి ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్, అంటే బీటెక్ అయిపోయి డిగ్రీలు అయిపోయిన తర్వాత మన ఇండియన్ మార్కెట్లో వేకెన్సీస్ చాలా తక్కువ ఉండడం తోటి హైయర్ ఎడ్యుకేషన్ పైన చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించడానికి స్టూడెంట్స్ ముందుకు రావడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళకి బ్రిక్స్ అనే ఓవర్సీస్ కంపెనీ మేము తప్పకుండా వాళ్ళకి సహాయం చేయడానికి కోసమే ఎటువంటి చార్జెస్, లైక్ మేము చార్జెస్ అనేది ఎటువంటివి తీసుకోకుండా పిల్లలకి వాళ్ళ యొక్క వీసా ప్రాసెసింగ్ ఏదైతే ఉందో మేము చేసిస్తాము. మా దగ్గర 750+ యూనివర్సిటీస్ టైఅప్స్ ఉన్నాయి. సో మాకు మీరు ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన పని లేదు. I-20s వచ్చాక మీకు స్కాలర్షిప్ అసిస్టెన్స్, అంటే 80% వరకు మీకు స్కాలర్షిప్ అసిస్టెన్స్ అనేది మేమే ఇవ్వడం జరుగుతుంది. మా కంపెనీ ద్వారా కాలేజ్ యూనివర్సిటీ నుంచి మీకు అసిస్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సార్, మాకు జిఆర్ఈ, టోఫెల్, ఐఎల్స్ అంటే తెలీదు, కానీ ఎలా చేయాలి, మేము వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి మా దగ్గర ట్రైన్డ్ జిఆర్ఈ, ఐఎల్స్ అసిస్టెంట్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్, వాళ్ళకి కావాల్సిన బ్యాండ్ తగ్గట్టుగా ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని అబ్రాడ్ పంపించడం జరుగుతుంది. సో సార్, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిల్లలకి ఛాలెంజెస్ అంటే పేరెంట్స్ వచ్చి మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు అక్కడ పంపిస్తారు బాగానే ఉంది, మా పిల్లలకి అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబులు కూడా దొరకట్లేవు అంటే, అలాంటిది ఏం లేదు. మేము పార్ట్ టైం జాబ్స్ కూడా మీకు వాళ్ళకి పార్ట్ టైం అవకాశం ఉన్న కంట్రీ స్టేట్స్లోకి మేము పంపిస్తాం అన్నమాట. అక్కడ వాళ్ళు ఆ యూనివర్సిటీలో ఇన్బిల్ట్ లైబ్రరీస్లో కానివ్వండి, వాళ్ళ యొక్క యూనివర్సిటీలో కానివ్వండి, పార్ట్ టైం జాబ్స్ మేము ప్రొవైడ్ చేస్తాము అక్కడ. అది కాకుండా కూడా మా టీం ఆల్రెడీ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే సీనియర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళు వాళ్ళకి అక్కడ లోకల్ పార్ట్ టైమ్స్ అంటే $10 కావాలి, $12 కావాలి, $15 కావాలి అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి పేమెంట్స్ మనం చేస్తాము. లోన్ అసిస్టెంట్స్కి మేము ప్రైవేట్ అండ్ నేషనల్ బ్యాంక్స్తో టైఅప్ ఉన్నాము. సో మనకి నేషనల్ బ్యాంక్స్ నుంచి లోన్ రావడం అండ్ ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి కూడా మీకు లోన్ అసిస్టెన్స్ అనేది మనం ఇస్తాము. బ్రిక్స్ సొల్యూషన్స్, బ్రిక్స్ ఓవర్సీస్ అనేది not only F1 visas, we also take care of H1. కానీ ఏంటంటే పీపుల్ వాళ్ళ సిపిటి అయిపోయిన తర్వాత వాళ్ళకి H1 assistance కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ సిరిసిల్లాలో మాకు మంచి రెస్పాన్స్ దక్కిందండి. ఇప్పటివరకు దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 స్టూడెంట్స్ వరకు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. We are very thankful to the police department and thank you very much అండి.
Okay, thank you sir. Okay, ఈ కంపెనీ గురించి డీటెయిల్స్ చెప్పగలరా సార్?
మేము హైదరాబాద్ బేస్డ్ కంపెనీ మాది. మేము వచ్చేసి టోటల్లీ కాగా లగ్జియో కంపెనీ. ఇది manufacturing company. We are into manufacture from 8 years. 8 years నుంచి మ్యానుఫ్యాక్చర్ ఉన్నాం మేము. ఇండియా పీపుల్కి ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ పెట్టడం కారణం ఏంటి అంటే, మన ఇండియా వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి మేము ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాము. Almost we are into Dubai, Australia and యూఎస్ఏలో కూడా మేము లైట్స్ సప్లై చేస్తాము. మా దగ్గర landscaping lights, highway lights, profile lights, కో లైట్స్, లైట్స్కి సంబంధించిన అన్ని లైట్స్ మేము ప్రొవైడ్ చేస్తాము. ఇక్కడ మాకు పోలీస్ వాళ్ళు ఇక్కడ జాబ్ మేళా పెట్టడం వల్ల ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి చాలా వరకు వాళ్ళు వాళ్ళ they are interested to work in our company. వాళ్ళు మా కంపెనీలో ఇంట్రెస్టెడ్, చాలా మంది ఇంట్రెస్టెడ్ అయ్యారు. అండ్ ఇక్కడ మేము కూడా చాలా మందిని సెలెక్ట్ చేసాము. ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఇప్పటి వరకు మేము ఒక 15 మెంబర్స్ని సెలెక్ట్ చేసాం మా కంపెనీకి.
ఎంతమందిని సెలెక్ట్ చేశారు సార్ ఇది వరకు?
Sales executives and BDM, business development manager కి పోస్ట్కి సెలెక్ట్ చేసాము. అండ్ మేము త్రూ అవుట్ వరల్డ్లో మా ప్రోడక్ట్ని ఎన్లార్జ్మెంట్ చేస్తున్నాము. మేము ఓన్లీ ఇంత 8 ఇయర్స్ మేము ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాము. ఇప్పుడు మేము సేల్స్లోకి దిగాము. ఒక 3 మంత్స్ నుంచి we are doing sales. ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఇది 10 క్రోర్స్ కంపెనీ ఉంది మాది. We are fighting with big companies. కాగా లగ్జియో కంపెనీ మా కంపెనీ. మేము బిగ్ బిగ్ కంపెనీస్తో ఫైట్ చేస్తున్నాము. So this is successful company. ఇక్కడ పోలీస్ వాళ్ళకి వెరీ వెరీ థ్యాంక్ఫుల్ that, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పోలీస్ ఉద్యోగం చేయకుండా కాకుండా కూడా పిల్లలకి మంచి భవిష్యత్ ఇవ్వాలి అని చెప్పి మంచి ఒక మేళా పెట్టి ఇక్కడ వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ ఇస్తున్నారు. So I'm very thankful to police and the government of the police government of Sircilla.
Okay sir, ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ అయిన ఎంప్లాయ్మెంట్ తీసుకున్న వారికి పోస్టింగ్ ఎక్కడ ఇస్తారంటే వాళ్ళకి ఒక ప్లేస్మెంట్ ఎక్కడ జరుగుతుంది?
మేము సిరిసిల్లలో పోస్టింగ్ ఇస్తాము, కరీంనగర్లో పోస్టింగ్ ఇస్తాము, సిద్దిపేటలో పోస్టింగ్ ఇస్తాము, హైదరాబాద్లో కూడా పోస్టింగ్ ఇస్తాము వాళ్ళకి.
Okay
so based on student, అంటే ఆ పర్సన్కి ఎలా అవైలబిలిటీ ఉంటామో ఆ అవైలబిలిటీ ప్లేస్మెంట్ ఇస్తాం. మాకు త్రూ అవుట్ తెలంగాణ స్టేట్లో మాకు రిక్వైర్మెంట్ ఉంది. సో మేము ఈ రోజు ఇక్కడ సిరిసిల్లాకి వచ్చాము. నెక్స్ట్ వేరే స్టేట్, వేరే డిస్ట్రిక్ట్ కూడా వెళ్తాము. అక్కడ కూడా మేము ప్లేస్మెంట్ ఇస్తాము. So we have plenty placements in our Kaga company.
okay sir, thank you sir. Job mela నేపథ్యంలో నిరుద్యోగులు వినియోగించుకుంటున్న జాబ్ మేళా గురించి వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బండాలింగంపల్లి బ్రో, రాజన్న సిరిసిల్ల జిల్లా.
మరి ఓకే అండి, ఏ జాబ్ల గురించి మీరు అప్లై చేసుకున్నారు?
చెప్పండి. నేను ఇంకేం చేయలేను బ్రో, చూస్తున్నాను, చూసి ఏదో ఒకటి చేసుకోవాలి ఇంకా.
ఓకే, మీ క్వాలిఫికేషన్?
నా qualification inter.
Inter. Okay, job మేళాపై మీ స్పందన?
It's good opportunity అందరికీ.
ఓకే
రాజన్న సిరిసిల్ల మిగతా వాళ్ళ జిల్లాల అందరు వస్తున్నారు. So good.
okay, thank you.
Thank you.
చెప్పండి మేడం, ఏ విధంగా ఉంది ఈ జాబ్ మేళా?
చాలా యూజ్ అవుతుంది మా యూత్ కి. ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ లేవు, హైదరాబాద్ వెళ్ళినా జాబ్స్ రావడం లేదు. ఇక్కడే చాలా మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో చాలా యూజ్ అవుతుంది మాకు.
Okay, thank you sir. మీరు జాబ్ మేళా చాలా ఏ ఏ జాబ్లకు అప్లై చేసుకున్నారు మీరు?
ఎల్లారెడ్డిపేట. ఫార్మసిస్ట్ దాన్ని.
ఫార్మసీకి అప్లై చేసుకున్నారా? ఎలా ఉంది ఈ జాబ్ మేళా, ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఇంతకు ముందే వచ్చినాం, ఇంకా వెళ్ళలేదు అన్ని దగ్గర.
Okay, thank you. Hi sir.
Hi,
Sir, me company యొక్క డీటెయిల్స్ చెప్పగలరా?
మా కంపెనీ వచ్చేసి వెట్రోటెక్ సాఫ్ట్ సొల్యూషన్. మాది Hyderabad location, Kukatpally housing board. Any qualification job needed ఉన్న వాళ్ళకి పక్కా ప్లేస్మెంట్ ఇస్తాం. మాది ఏంటంటే కన్సల్టెన్సీ. మాకు క్లయింట్స్ ఉంటారు లైక్ ఎంఎన్సీస్, నార్మల్ కంపెనీస్. వాళ్ళ స్కిల్స్ కమ్యూనికేషన్ బట్టి శాలరీ 12,000 నుంచి 4 lakhs వరకు ఉంటుంది.
ఓకే సార్,
నియర్లీ ఈ రోజు వచ్చేసి నియర్లీ 200 మెంబర్స్ సెలెక్ట్ చేసాము. వాళ్ళు హైదరాబాద్ రావాలి, వస్తే పక్కా జాబ్ ఉంటుంది.
సెలెక్ట్ చేసి. ఓకే సార్, ఈ జాబ్ ఇప్పుడు 200 మెంబర్స్కు ప్లేస్మెంట్ ఎక్కడ ఇస్తారు?
హైదరాబాద్ లొకేషన్ అండి, హైదరాబాద్ లొకేషన్.
ఓన్లీ హైదరాబాద్లో ఇస్తారా?
ఇక్కడ ఏదైనా లోకల్?
ఇక్కడ లేవు. ఇక్కడ శాలరీస్ 9,000 to 10,000 ఉంటాయి. వాళ్ళకి సరిపోవు.
ఓకే.
ఎందుకు ఫ్యూచర్లో కూడా అక్కడ ఎడవాళ్ళు ఏంటంటే వీళ్ళకి స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే సార్, ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన వారికి ఎంతవరకు సాలరీ ఇవ్వగలుగుతారు?
ఇంగ్లీష్ అయినా హిందీ అయినా అంటారు. మీకు 12 to 4 lakhs depends on వాళ్ళ స్కిల్స్ని బట్టి. కొందరికి ఇంగ్లీష్ రాదు అట్లా.
ఓకే, కన్ఫర్మ్ ఉంటుంది.
జాబ్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది. ఓ 3 డేస్లో కన్ఫర్మ్ చేస్తాం.
Okay sir, okay, thank you sir.
Okay, thank you.
Hi sir, good afternoon sir. మీ యొక్క కంపెనీ డీటెయిల్స్ చెప్పగలరా?
సో మాది IT services company అండి. స్టాఫ్ ఆగ్మెంటేషన్ కూడా చేస్తాము. సో మేము రిసోర్స్ని, ట్రైన్ అయిన రిసోర్స్ని హైర్ చేస్తున్నాము. .NET, Java, Python, DevOps పైన ట్రైన్ అయ్యి ఫ్రెషర్స్, ఒకవేళ నాన్ IT నుంచి ఐటీకి రావాలనుకున్న రిసోర్సెస్ కూడా వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. వాళ్ళు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే మేము ఆపర్చునిటీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అజా కన్సల్టింగ్ సర్వీసెస్ అండి.
Thank you sir. Madam, ఇది వరకు ఎంతమందిని ఇప్పుడు సెలెక్ట్ చేసిరు మేడం?
మా దగ్గరకు ఆల్మోస్ట్ ఒక 400 దాకా వచ్చారండి. అవుట్ ఆఫ్ which ఒక 40% పీపుల్ వరకు మాకు సెకండ్ రౌండ్ కి సెలెక్ట్ అయ్యారు. వేరే వాళ్ళు హైదరాబాద్ వస్తారు for the next rounds of interviews.
Okay madam, మరి అందరికీ ప్లేస్మెంట్ ఎక్కడ ఇస్తారు మేడం?
హైదరాబాద్ మా ఆఫీస్ లొకేషన్ లో.
Okay madam, thank you madam.
Thank you.
Hi sir, good afternoon sir.
Good afternoon.
Me company ఏంటి సార్?
వరుణ్ మోటార్స్ నుంచి వచ్చామండి. మనది కరీంనగర్ అండ్ హైదరాబాద్ తరఫున వచ్చాము. So we are operating from Telangana and Andhra Pradesh and Karnataka also.
Okay sir, ఇదివరకు ఎంతమందిని సెలెక్ట్ చేశారు సార్?
ఎట్ ప్రజెంట్ అయితే ఇప్పటివరకు 150 మెంబర్స్ అటెండ్ అయ్యారు ఇంటర్వ్యూకి. దానిలో 40 మెంబర్స్ ఫైనలైజ్ అయ్యారు. సో ఆఫ్టర్ ఫైనల్ ఇంటర్వ్యూ తర్వాత we will announce the candidates.
Okay sir, ఇప్పుడు సెలెక్ట్ అయిన 40 మెంబర్స్కు ప్లేస్మెంట్ ఎక్కడ ఇస్తారు sir?
Their eligibility అంటే వాళ్ళకి ఇష్టం ఉన్న ప్లేస్లో ఇస్తాము. Hyderabad or Karimnagar we can provide.
Okay, thank you sir. Hi sir, good afternoon sir.
Good afternoon.
మీ యొక్క కంపెనీ డీటెయిల్స్ చెప్పగలరా?
Can you please speak in English or Hindi?
English or Hindi కాదు. Can you learn about your company?
My name is Pranab Lal. I am from Fun First Global Skillers. We are a Mumbai-based company. Here we are having tie-up with Schneider Electric and Tata Institute of Social Sciences for the Work Integrated Training Program. Here, what I have is we are having very good requirement for male and female candidates. Even female candidates are highly preferred to join this program. Here, they would be working with Schneider Electric to get a stipend of 13,500 rupees, which is in the first year. This will gradually increase in the second and the third year. At the same time, they would be studying at from the Tata Institute of Social Sciences to complete their 3 years bachelor's degree, which is in bachelor's in electronic manufacturing services. So this is very good for a candidate who come from a poor background or economically weaker background, you can say. For them, this is work where they can get a stipend and at the same time study to upgrade their career. Thank you.
Sir, still how many members are selected sir?
We are still in the process, and I think we will be having good numbers of 50 candidates above we will be selecting.
Sir, when your placement are selected candidates placement?
Further rounds of interviews will be done, then only the final selection will be done. We are initially shortlisting the candidates.
Okay, thank you sir.
Thanks.
Hi sir, good afternoon.
Good afternoon sir, చెప్పండి.
సార్, మీ యొక్క కంపెనీ వివరాలు చెప్పగలరా?
సార్, మేము శుభగృహ ప్రాజెక్ట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వస్తున్నామండి. ఇది మేము హైదరాబాద్లో జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రెషర్స్కి బిట్వీన్ 18 to 30 years మధ్యలో. మాకు బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు 10th, inter, degree వాళ్ళని చూస్తున్నాము. మీకు టీవీలో మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా మీరు క్లిక్ చేస్తే మా బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి. మీరు అందమైన ఓకి పొందికైన రూపం అనేసి ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, మీకు కావాలంటే చూడొచ్చు. ఇంతకుముందు మేము దాదాపుగా 15-28 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ కంపెనీలో మంచి పేరున్న కంపెనీ. హైదరాబాద్లో మాది బంజారాహిల్స్లో ఆఫీస్ లొకేట్ అయి ఉంది. మా వెంచర్స్ అన్ని వచ్చేసి ముంబై హైవేలో ఉన్నాయి. ఇప్పుడు హ్యాపెనింగ్ మంచి బెస్ట్ లొకేషన్లో మంచి ప్రైస్ మీకు కస్టమర్స్కి ఇస్తాము. మంచి ఆఫర్స్, ఆపర్చునిటీస్ ఇస్తున్నాము. హైదరాబాద్కి వచ్చి ఒకవేళ చేయాలనుకుంటే ఫ్రెషర్స్కి 15,000 మాది ప్యాకేజ్ ఉంటుంది స్టార్టింగ్ నుంచి, with incentive and commission.
Okay sir, ఇదివరకు ఎంతమందిని, ఇప్పటి వరకు ఎంతమంది సెలెక్ట్ చేశారు సార్?
మేము ఒక 30 మెంబర్స్ని మేము షార్ట్ లిస్ట్ చేసాము. ఆల్మోస్ట్ అప్పుడు ఇక్కడ 4 to 5 members మేము ఇప్పుడు ఆఫర్ లెటర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే సార్, ఇక ప్లేస్మెంట్ ఎక్కడ ఉంటుంది సార్ వీళ్ళందరికీ సెలెక్ట్ అయిన వారికి?
ఇది హైదరాబాద్లో ఉంటుంది అంటే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. హైదరాబాద్లోనే వర్కింగ్ ఉంటుంది. మీరు అక్కడికి వస్తే మీరు హైదరాబాద్లో జాబ్ చేసుకోవచ్చు. మీకు మంచి గోల్డెన్ ఆపర్చునిటీ, మీకు ఇన్సెంటివ్ కమిషన్స్తో పాటు మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ కూడా ఉంటుంది, గ్రోత్ కూడా ఉంటుంది. సో ఎగ్జాంపుల్గా చెప్పాలంటే చాలామంది జీరో నుంచి ఇవాళ ఒక మంచి లెవెల్కి వెళ్ళిపోయారు.
Okay sir, thank you sir. Hi sir, good afternoon.
Yeah, good afternoon sir.
Sir, ఈ ఒక జాబ్ మేళ మీద ఏ విధంగా స్పందన ఉంది సార్ నిరుద్యోగుల నుంచి?
అదే ఈరోజు చాలా మంది నిరుద్యోగులు, చాలా హౌస్ వైఫ్ ఎంతో మంది జాబ్ కోసం వచ్చారు. చాలా మంది ఇంట్రెస్టెడ్ గానే ఉన్నారు.
ఓకే సార్, ఇదివరకు ఎంతమందిని సెలెక్ట్ చేశారు ఈ టైం వరకు?
ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 300 నుంచి 400 దాకా వచ్చారు. మనము ఫైనలైజ్ చేసింది ఒక 1 నుంచి 200 వరకు ఫైనలైజ్ చేసామండి.
ఓకే సార్, ఈ జాబ్లో అంటే ఈ ప్లేస్మెంట్ ఎక్కడ ఉంది సార్ సెలెక్ట్ అయిన వారికి?
ఇది వచ్చి మనము వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇది మనం వాళ్ళు ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు, ఫీల్డ్ వర్క్ చేయొచ్చు, సేల్స్, మార్కెటింగ్ అంతా ఓన్లీ ఒకటే అనమాట. ఇదంతా మనకి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి మనం చేసుకునేది అనమాట.
క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి సార్ ఈ జాబ్ సెలెక్ట్ చేయాలంటే?
మినిమం 10th class, inter, degree ఆ పైన ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉంటే చేయడానికి సూటబుల్ అయ్యే ప్రొఫైల్ అనమాట ఇది. గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు వివేక్, ఫ్రమ్ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి మనకి జాబ్ మేళాలో రిక్రూట్ చేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ మంచి స్పందన వచ్చింది. చాలా మంది నిరుద్యోగులు, అన్ఎంప్లాయ్మెంట్, ఇంకా లైక్ స్టూడెంట్స్, హౌస్ వైఫ్, చాలా మంది రకరకాల ప్రొఫైల్స్ వచ్చాయి. ఇందులో ఏంటంటే చాలా మంది జాబ్ చేస్తూ జాబ్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఏంటంటే పార్ట్ టైము, ఫుల్ టైము, ఇది ఫ్రీ టైం, ఎనీ టైము ఈ జాబ్ చేసుకోవడానికి మంచి సూటబుల్ అయ్యే ప్రొఫైల్. సో దీంట్లో మనకి దగ్గర దగ్గర ఒక 500 చాలా మంది వచ్చారు, 500 దాకా. దీంట్లో మనం ఒక 200 నుంచి 250 క్వాలిఫై అయ్యి ఫైనలైజ్ చేయడం జరిగింది. వీళ్ళకి ఇంకా ఫర్దర్ ప్రాసెస్ అంతా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా మంచి అవకాశాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. దీంట్లో మనకి ఏంటంటే insurance plans like investment plans, children plans అని, సేవింగ్ ప్లాన్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. ఇది ఏంటంటే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి మనకి ఫైనాన్షియల్ నీడ్, వాళ్ళకి ఏ అవసరం ఉందో అనేది మనం యాజ్ ఏ ఫైనాన్షియల్ అడ్వైజర్గా సలహా ఇస్తాము. దాన్ని వాళ్ళు ఉపయోగించుకొని చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో భవిష్యత్తులో వాళ్ళ పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, వాళ్ళ అవసరాలకు ఉపయోగపడేలాంటి సేవింగ్ ప్లాన్ మన ఎస్బీఐ అందిస్తున్నది. ఈ ప్లాన్ మన ఏజెంట్ల ద్వారా అందరికీ చేరదీయాలనే సదుద్దేశంతో ఈ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వావ్ టీవీకి కృతజ్ఞతలు.
Hi sir, good afternoon.
Hi అండి, my name is Sai Charan.
Okay sir, మీరు మీ యొక్క కంపెనీ గురించి చెప్పగలరా?
మాది వచ్చేసి నెక్సా ఆదర్శ ఆటో వరల్డ్. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మన కరీంనగర్లో లొకేట్ అయి ఉంటుంది మెయిన్ బ్రాంచ్. అండ్ ఇక్కడ మన సిరిసిల్లాలో కూడా మా పర్సన్ ఉంటారు. ఇక్కడ నంది కమాన్ దగ్గర ఆదర్శ అరేనా ఉంటుంది, అందులో మా పర్సన్ సిట్టింగ్ ఉంటారు. అండ్ ఇప్పుడు ఇక్కడ జాబ్ మేళాలో నియర్లీ ఒక 30 మెంబర్స్ దాకా మేము ఇంటర్వ్యూ చేసాము. వాళ్ళు 30లో 9 మెంబర్స్ దాకా సెలెక్ట్ చేసాము. అండ్ సెలెక్ట్ చేసేసి అంటే రేపు వాళ్ళని ఇంటర్వ్యూకి మళ్ళీ ఒకసారి మేము పిలవడం జరిగింది. రేపు అక్కడికి వచ్చాక మళ్ళీ కన్ఫర్మ్ అవుతుంది. షార్ట్ లిస్ట్ చేసాము.
సెలెక్ట్ చేసిన వారికి ఎక్కడ సార్ ప్లేస్మెంట్ ఎక్కడ ఇస్తారు?
సెలెక్ట్ చేసిన వారి ప్లేస్మెంట్ వచ్చేసి ఇక్కడ సిరిసిల్లాలోనే ఉంటుంది. సిరిసిల్ల ఇక్కడ నంది కమాన్ దగ్గర మన షోరూమ్ ఉంటుంది. అండ్ వేములవాడలో కూడా షోరూమ్ ఉంటుంది. వాళ్ళకి ప్లేస్మెంట్ ఇస్తాం.
Thank you sir.
Welcome.